Hi friends, welcome to Maa Village Show A to Z. ఇవాళ మేము ఎల్లమ్మ తల్లి తీర్థాలకు వచ్చినాం. ఇదైతే టెంపుల్. ఇగో ఇవి పులులు, ఎల్లమ్మ తల్లి పులులు.
Hi friends.
మా
ఫ్రెండ్స్, ఆ చెరువు ఒకటి ఉంటది. ఇది దేవుడు.
ఇగో అక్కడ దేవుడు ఉంది.
ఫ్రెండ్స్, ఇంకా ఇంకా
ఇప్పుడు
గేట్
తెరవలే.
ఛీ, మంచి వాటర్ కావాలి.
ఇప్పుడు గేట్ తీయాలి కానీ ఒక ముసలాయన వస్తాడు.
ఉమ్.
ఇవాళైతే రాలే ఆ ముసలాయన. అత్తే మంచి టెంపుల్ కనబడు.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడు రే, రెడ్ అవుతానా? అమ్మో
కొడు కొట్రా. వావ్,
అక్కడ ఇంక ఉంటది.
ఫ్రెండ్స్, థమ్స్ అప్ బట్ట డబ్బలు తీసి పక్కకు ఆరేసిర్రు. నిన్న ఇలా నింపుకొని వచ్చాను. అట్లనే అంటాను మరి.
పోయినసారి అయితే మా తమ్ముడు రాలే, ఈసారి మా చిన్న తమ్ముడు వచ్చిండు. ఇప్పుడు
మాట్లాడు మామా, పెద్దమ్మా. ఆ, పెద్దమ్మా మాట్లాడు.
హాయ్ కొడతాడంట సుత్తుండు.
డాడీ ఏంటిది అది? ఏంటిది?
తెచ్చుకుంటుడు.
అగో వీరిద్దరు వీరిద్దరు కోతులే.
దేవుని పులులు.
ఆ, ఇగో. వావ్.
ఒక గుర్రం సైనికుడు కూర్చున్నాడు.
బాబా సార్ నేను ఎక్కుతా గంట కొడతా, గంట కొడతా.
ఫ్రెండ్స్, అక్కడ గుర్రం గు- గుర్రం ఉంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బబ్లు గుర్రం ఎక్కుతుండు.
గడ గుర్రం ఉంది అక్కడ.
అద్దు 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 అద్దు,
ఎక్కాలేం కాదు.
ఇంక పోయి ఎత్తుకో. దా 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 వైష్ణవ్ దా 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 దా. అద్దు, ఇగో వీడు కూడా వస్తుండు నీతో. దా ఏట్రా.
బాబా బాబా గిడి తప్ప నేను గంట కొడతామని.
ఫ్రెండ్స్, మా వాళ్ళు ఒక్కళ్ళు ఎక్కితే ఒక్కొక్క లెక్కాలే అని తెలుసు.
వాడేమంటుండు?
ఓ
వాళ్ళ తమ్ముడు పట్టినందుకు ఓ రాదా.
ఉమ్, తీసిన గంట కొడతావా?
అగో చూర్రా బాబా చూడు, లడ్డుగాడు లడ్డుగాడు.
Hi guys, hi, welcome to my website Z.
బొమ్మ బొమ్మ బొమ్మ.
ఆ, ఏంటిది ఏంటిదిరా?
Hi guys, welcome
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
గడ కళ్ళ
my website Z.
ఓ గగడ
Video నచ్చినట్టు లైక్
బాబా
కళ్ళు కళ్ళు బొమ్మ కళ్ళు కళ్ళు తీసేస్తారా?
లైక్ చేయండి. బాయ్.
ఓ అద్దు అద్దు అద్దు.
తమ్ముడు.
బో వావ్, చూడండి ఇద్దరు ఎట్లా ఎక్కుతున్నారు. ఆ, ఆ. ఆ, ఓకే ఓకే.
పడతలే పడతలే చూడు ఇప్పుడు
హాయ్ దుబ్బుతుంది బాబా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఖచ్చితంగా మీరు లైక్
చెయ్యండి, కామెంట్ చేయండి.
వావ్, మొత్తం పైన ఇక వానికి.
మూతి కూడా ఎట్లా పెడుతున్నాడు.
దానికి మా పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తుర్రు, అందుకే ఈ వీడియో నేను తీసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఎనీవే బాయ్.
బాబా కొట్టి
సరే కొట్టిపిస్తా.
కొట్టి.